హాయ్ అండి అందరికి, welcome to Kamakshi suppliers Ongole. Friends, మన ఛానల్లో ఎప్పుడు ఇది సప్లై గురించే వస్తున్నాయి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. అందుకని మీకోసం అయితే ఇప్పుడు కొండేపిలో ఉన్న స్విమ్మింగ్ పూల్ కి అయితే మనం అయితే వచ్చేసాం. ఇదేంటంటే ఇది మన ఒంగోలులో ఉన్న దగ్గర ప్రజలకి ఏంటంటే ఎంజాయ్ చేయడానికి, ఫ్రెండ్స్ తో వచ్చి ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటది. ఫ్రెండ్సే కాదు, పెద్దోళ్ళే కాదు, పిల్లలకు కూడా వచ్చి ఎంజాయ్ చేసే విధంగా వీళ్ళైతే తయారు చేశారనమాట. ఎప్పటికప్పుడు వాటర్ ఫిల్టర్ అవుతుంది, ఎంజాయ్మెంట్ బాగుంది. వాటర్ బాటిల్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ వీళ్ళు స్విమ్మింగ్ షూట్స్ కూడా ఉన్నాయి అనమాట. స్పెట్స్ గానీ అన్ని స్విమ్మింగ్ సంబంధించి ఏమేంటి ఉంటాయో మొత్తం అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. మంచిగా ఫ్రెండ్స్ వచ్చి ఎంజాయ్ చేసేటట్టుగా అయితే వీళ్ళైతే దీన్ని అయితే ప్రారంభించారనమాట. మొన్న వేసవిలోనే అంటే ఎండాకాలంలోనే వీళ్ళు చేశారు. నాకు తెలిసి గట్టిగా ఒక 6 మంత్స్ అవుతుంది వీళ్ళైతే ఇక్కడ ప్రారంభించి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటే ఈ ఫ్రెండ్స్ డే కానీ, సండేస్ కానీ, ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఎంజాయ్ చేయాలి, ఫ్రెండ్స్ తోటి మంచిగా చిల్ అవ్వాలి బయటకు వచ్చి అన్న వాళ్ళైతే ఇక్కడికైతే వచ్చేయండి. మన ఒంగోలు నుంచి ఒక 38 కిలోమీటర్స్ అయితే ఉంటుంది కొండేపి.